కలెక్టరేట్లో జరిగిన మీడియా సమావేశంలో నూతన కలెక్టర్ దురిశెట్టి అనుదీప్ ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిందని ఈ విధంగా మీడియా సమావేశంలో తెలియచేయటం జరిగింది.
ఫేజ్లో మీరు చూసినట్లయితే ఫస్ట్ ఫేజ్ లో 183 జీపీస్, 1686 వార్డులకి ఫస్ట్ ఫేజ్ లో ఎన్నికలు నిర్వహిస్తాం. రెండో ఫేజ్ లో 196 జీపీలు, 1788 వార్డు స్థానాలకి ఎన్నిక నిర్వహిస్తాం. మూడో ఫేజ్కి వస్తే 192 జీపీలు, 1740 వార్డు స్థానాలకి మనం ఎన్నిక నిర్వహిస్తాం. సో మనం ఉన్నటువంటి 571 గ్రామ పంచాయతీ, 5214 వార్డు స్థానాల్ని కూడా ఈక్వల్ గా డివైడ్ చేస్తూ మూడు ఫేజ్లో మనం ఎన్నిక నిర్వహించబోతున్నాం. మొత్తం వీటికి సరిపడా బ్యాలెట్ బాక్సెస్ అన్ని కూడా మన జిల్లాలో సఫిషియెంట్ గా ఉన్నాయి, ఇంక్లూడింగ్ బఫర్, మీడియం సైజు, పెద్ద సైజు కలుపుకొని ఆల్రెడీ మనము మన జిల్లాలో ఈ బ్యాలెట్ బాక్సెస్ సఫిషియెంట్ అన్ని కూడా మన దగ్గర పెట్టుకోవడం జరిగింది. సో ఈ మన జిల్లాలో మొత్తం పోలింగ్ స్టేషన్స్ వార్డు స్థానాలు చూసుకుంటే ఈక్వల్ టు వార్డు ఎన్ని వార్డ్స్ ఉన్నాయి? 5214. బ్యాలెట్ బాక్సులు 6,800, 6,258 మన దగ్గర ఉన్నాయి. సో వీటికి మనము పోలింగ్ ఆఫీసర్స్, ప్రిసైడింగ్ ఆఫీసర్స్ మనము పెట్టడం జరుగుతుంది. అయితే ఎన్నికల షెడ్యూల్ కూడా నిన్న అందించడం జరిగింది, మీకు మీరు చూస్తున్నారు. మళ్ళీ ఒకసారి మీ అందరి కోసం ఫేజ్ 1 ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాల్లో date of issue of election notice, MPTC, ZPTC returning officer ఎవరైతే ఉంటారో ఎలక్షన్ నోటీస్ 9 అక్టోబర్ నుంచి మొదలై మనకి కౌంటింగ్ జీపీ ఎలక్షన్ అయిన తర్వాత కౌంటింగ్ 11 నవంబర్కి కౌంటింగ్ ఉంటుంది. వీటి మధ్యలో వేరియస్ ఫేజెస్ ఆఫ్ ఎలక్షన్ మనకు ఉంటాయి. సో నామినేషన్ రోజు మనకి ఎలక్టోరల్ రోల్ పబ్లిష్ చేయడం జరుగుతుంది. నామినేషన్ స్వీకరణ కూడా అదే రోజు మొదలవుతుంది. తర్వాత నామినేటెడ్ క్యాండిడేట్స్ మనం స్క్రూటినీ చేసి తయారు చేసి ఒక రోజు విత్డ్రాల్కి కూడా పెట్టడం జరుగుతుంది. విత్డ్రాల్ అయిపోయిన క్యాండిడేట్స్ తీసేసి list of total contesting candidates మనం రిటర్నింగ్ ఆఫీసర్ తయారు చేస్తారు. ఆ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కూడా పబ్లిష్ చేశాక పోలింగ్ తేదీ రోజు పోలింగ్ అనేది ఉండదు. కౌంటింగ్ ఎంపీటీసీ మరియు జెడ్పీటీసీ స్థానాలకి రెండు ఫేజులకి కలిపి ఒకటే రోజు 11 నవంబర్ రోజు ఉంటుంది. సో మన జెడ్పీటీసీ, ఎంపీటీసీ చూసుకుంటే 9 అక్టోబర్ రోజు మొదలై 11 నవంబర్ వరకు ఈ ఎన్నికల ప్రక్రియ జరుగుతుంది. గ్రామ పంచాయతీ విషయానికి వస్తే ఫస్ట్ నోటీస్ మనము ఫస్ట్ ఫేజ్ 17 అక్టోబర్కి మొదలవుతుంది. అదే రోజు నుంచి నామినేషన్ ఇందాక చెప్పినటువంటి మండలాల్లో ఉన్న గ్రామ పంచాయతీల నుంచి మనం స్వీకరిస్తాము. వార్డులో కూడా first day electoral ward wise voter list publish చేయడం జరుగుతుంది. మన గ్రామ పంచాయతీ ఆఫీస్లో, తహసీల్ ఆఫీస్లో, ఎంపీడీఓ ఆఫీస్లో, డివిజనల్ ఆఫీస్లో మనం పబ్లిష్ చేస్తాం. అదేవిధంగా నామినేషన్స్ కూడా స్వీకరణ ఉంటుంది. నామినేషన్ స్వీకరించినప్పుడు కూడా వారి క్యాండిడేట్ దగ్గర నుంచి తీసుకొని స్క్రూటినీ 20 అక్టోబర్ ఫర్ ఫేజ్ 1 చేస్తాము. సో స్క్రూటినీ చేశాక అపీల్ కూడా ఉంటుంది. అపీల్ ఒకవేళ ఎవరైనా కానీ స్క్రూటినీ చేసి నాది అన్యాయంగా నా
మరిన్ని లేటెస్ట్ న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి VNB news ఛానల్.